ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ బాబు గారు
లక్ష్మణ్ రమ్మనండి ఒకసారి.
కొణతాల గారిని.
అయినప్పుడు కూడా మొక్కవోని ధైర్యంతో వియంకులు అవుతారు. అది కాకుండా ప్రత్యక్షంగా నేను నిలబడకపోయినా రామకృష్ణ గారు నిలబడ్డారంటే నేను నిలబడ్డానంత భరోసా ఇచ్చి, అది చాలా చాలా తక్కువ మందికి ఉంటుంది. నాకు సీటు రాలేదని కోపంతోనో తాపంతోనో ఎక్కడో కూర్చుంటారు. అట్లా కాదు, నేనున్నాను, మా బావగారిని మేము గెలిపించుకుంటాం. చాలా బాధ్యత అన్నది చాలా really great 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 sir. అలాగే మాస్టర్ గారికి కూడా హృదయపూర్వక పాదాభివందనాలు. ఇలాంటి సిచ్యువేషన్లో కూడా చాలా బలమైనటువంటి ఆయుధాలు ఉన్నాయి సార్ మీకు. అవన్నీ ఆశీస్సుల రూపంలో ఉండాలి. కొణతాల రామకృష్ణ గారు మన రాష్ట్ర శాసనసభలోని ఎమ్మెల్యేగా, అత్యధిక మంత్రిగా, ఆల్రెడీ ఉత్తమ పార్లమెంటేరియన్గా ఎన్నికైనటువంటి వ్యక్తి, ఎక్సైజ్ మినిస్టర్గా చేశారు. రాజశేఖర రెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి స్నేహితులుగా ఉన్నటువంటి వ్యక్తి ఈసారి ఇన్ని సంవత్సరాల తర్వాత వేరే పార్టీలో జంపింగ్ జపాంగ్ లేకుండా ఎప్పుడు అవకాశం వస్తుందో అప్పుడు చేద్దామన్నారు. ఈ రోజున పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అభిమానం పొందడం, ఒక వ్యక్తిత్వపు విలువలు కలిగినటువంటి వ్యక్తిని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎన్నుకోవడం కూడా ఆయన గొప్పతనంగా భావిస్తున్నాను. జై జనసేన, జై ఉమ్మడి కూటమి.
Thank you అండి.